గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ వచ్చేసి మనకి పెద్ద పలకలూరు విలేజ్ అండి. మనకి తురకపాలెం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 1 ఎకరా 79 సెంట్లు అండి. అంటే మన గజల్లో చూసుకుంటే 8663 గజాలండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీకి గుజ్జనగుండ్ల ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తురకపాలెం రోడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇక్కడ మార్కెట్ గజం వేలు చూసుకుంటే అండి 20,000 పైనే ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అండి ఒక గజం వచ్చేసి మనకి 9,200కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి మొత్తం ఇక్కడ 8663 గజాలు అయితే ఉంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందని మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క టోటల్ ప్రైస్ చూసుకుంటే మనకి 8 కోట్లు అయితే వస్తుందన్నమాట. బ్యాంక్ ఆప్షన్ సేల్కి వచ్చిందని 8 క్రోర్స్ అండి. ప్రాపర్టీ అనేది చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ. గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాను. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.